హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి 4016 రూపాయలు ఇక ప్రభుత్వం అనేది గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. రేపు పెన్షన్ అనేది పంపిణీ చేసే జిల్లాలు ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వాస్తవానికి రేపు ఎన్ని జిల్లాల వరకు పెన్షన్ డబ్బులు అనేది జమ అయ్యే అవకాశాలు ఉంది, దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో 4 పథకాలకు ఉన్నటువంటి సమాచారం ఏంటి, సో వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి తెలిపోదామండి. మనం తెలంగాణ రాష్ట్రంలో అందరం కూడా ఎదురు చూస్తున్నాం కదా, ఇదైతే కొత్త పెన్షన్లు ప్రభుత్వం ఇటీవల కాలంలో తాజాగా 44 లక్షల మంది ప్రతి నెల అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా 2016 రూపాయలు, 6016 రూపాయలు అయితే అందిస్తున్నారు కదా. అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు అనమాట. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అధికారంలో వచ్చిన వెంటనే ఇప్పుడు ఇచ్చేటువంటి ఏదైతే 4016 రూపాయలు ఉందో అవి 6016 రూపాయలు చేయడం. సో ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటంటే, సో అందరికి కూడా పెన్షన్లు అనేది పెంపు అనేది ఉండబోతుందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్పింది కదా. ఇప్పటికీ దాదాపు 13 నెలలు అయితే కావస్తుంది, అయినప్పటికీ కూడా పెన్షన్లు అనేది పెరగకపోవడంతో తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు సంబంధించినటువంటి పైసలు ఈ నెల 26 తారీఖు నుంచి అయితే పథకాలు అయితే అమలు అవుతున్నాయి కదా. 4 పథకాల్లో మనకు రైతు భరోసా అయితే ప్రభుత్వం 17 లక్షలు ఒకేసారి రైతుల ఖాతాలో 17 లక్షల రైతుల మంది ఖాతాల్లో ఫిబ్రవరి ఏదైతే 5, 6 తారీఖులో జమ చేసింది. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1 ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే 3 ఎకరాల వరకు ఈరోజు అయితే జమ అయిందట. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 8 లక్షల మందికి అయితే మరో జమ అయినట్లు ప్రభుత్వం నుంచి డాటా అయితే రావడం జరిగింది, అప్డేట్స్. అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు కదా, ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నవారు మళ్ళీ దరఖాస్తు చేసుకునే అవసరం లేదు. కానీ మీ సేవల ద్వారా కొత్త రేషన్ కార్డులు, అసలే రేషన్ కార్డు లేని వారు తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే అందాయన్నమాట. కొత్త రేషన్ కార్డులు ఎందుకంటే చాలామంది ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకొని పెన్షన్ అయితే అందిస్తున్నారు. త్వరలోనే ఒకవేళ వెరిఫికేషన్ జరిగితే రేషన్ కార్డులు ఉంటేనే మీకు ఏదైతే పెన్షన్ వస్తుంది, లేకపోతే రాదంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి సో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికి అవకాశం అయితే ఉంది, అందరూ కూడా మీ సేవ ద్వారా అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ తీసుకురావడం జరిగింది. ఎన్నికల కోడ్ నోటిఫికేషన్ ఉన్నా కూడా ఇక ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగానే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ప్రభుత్వం L1, L2, L3 అనే కేటగిరీలో మొత్తం 3 కేటగిరీలో ఫస్ట్ దశ వచ్చేసి L1. L1 అంటే చాలామందికి తెలుసుకోవచ్చు, తెలియకపోయినా ఒకసారి చెప్తా వినండి. ఈ రేషన్ కార్డు ఉండి సొంత స్థలం ఉన్నవారు. ఇక L2లోకి ఎవరు వస్తారంటే మొత్తానికే పూరి గుడిసెలు ఉండి లేదంటే ఇంటి స్థలము కనుక లేకుండి వారు అర్హత ఉన్నప్పటికీ వారు L2లోకి వస్తారు. L3లో వచ్చేసి మొత్తం ఇప్పుడు రేషన్ కార్డు ఉంది, బట్ వారికి పూరి గుడిసెలు ఉండడం, ఇల్లు అనేది వెనకాల ఎక్స్టెండ్ చేసుకోవడం కొన్ని ఉంటాయి కాబట్టి, లేదంటే అటువంటి వారందరికీ L3. First దశలో వచ్చేసి L1 కేటగిరీకి ఇప్పటికీ కొన్ని గైడ్లైన్స్ అయితే వచ్చాయన్నమాట, ఎవరికి ఇస్తాం ఎవరికి ఇవ్వం అని చెప్పేసి.
400 చదరపు అడుగులో కంపల్సరీ అయితే మీరు గతంలో ప్రజాపాలనలో ఏదైతే ఫోటో దిగారో అక్కడనే మాత్రమే జియో ట్యాగింగ్ చేసి శాటిలైట్ ద్వారా గుర్తించి ఏ దశలో ఆగిపోతుంది, ఏ దశలో ఎంతవరకు వచ్చిందని చెప్పేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో ఈ యొక్క ఏదైతే కొత్త ఇళ్ళకు సంబంధించి గృహజ్యోతి ఉన్నాయి కదా మనకు ఇవి ఇందిరమ్మ ఇళ్ళకు, సో ఇవన్నీ కూడా అందించబోతున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా అయితే కొంతమందికి మాత్రం ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నప్పుడు రాలేదంటున్నారు. అటువంటి వారు ఏం చేయాలంటే, సో చాలామంది ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ అయితే ఉంది కాబట్టి త్వరలోనే ఈ ప్రభుత్వం చెప్పినట్టుగా ఒక యాప్ అయితే ఉంటుందట. ఆడ ముగ్గు పోయడానికి ప్రస్తుతం 1 లక్ష రూపాయలు సిద్ధం చేసుకున్నట్లయితే ముగ్గు పోయడానికి ఏర్పాట్లు చేసిన తర్వాత పంచాయతీ కార్యదర్శి వచ్చేసి ఆ ఫోటో దిగి దింపుతారనమాట. అది శాటిలైట్లకు ఎక్కిపోతుంది. తర్వాత అందరు కూడా తప్పనిసరిగా ప్రభుత్వం చెప్పింది 9 ట్రాక్టర్లు ఇసుక ఇస్తారు, దాంతోపాటు ఫ్రీగా లబ్ధిదారులకు, దాంతోపాటు స్టీలు కావచ్చు, అదేవిధంగా సిమెంట్ అనేది తక్కువ ధరకు అయితే అందించబోతున్నారండి. సో ఇవి ఎంతవరకు అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచి పథకం ప్రారంభించబోతున్నారు ఏంటంటే, ప్రస్తుతానికి ఆత్మీయ భరోసా అనేది ఇవ్వాల్సి అయితే ఉంది. దీనికి ఎన్నికల కోడ్ అనేది అడ్డంకి వచ్చినట్టు తెలుస్తుంది. ఇక ఇప్పుడు రైతు భరోసా కార్యక్రమం అయితే నడుస్తుంది. కొత్త రేషన్ కార్డులు ఆ ప్రక్రియ కూడా కొనసాగుతుంది. దాంతోపాటు ఏదైతే మనకు ఆసరా చేయూత పెన్షన్లు ప్రభుత్వం చెప్పినట్టుగానే చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇందులో చాలా మంది అంటే చాలా మంది దాదాపు 10 లక్షల మంది అప్లికేషన్ చేసుకున్నారట. సో వారికి ప్రభుత్వం ఇప్పుడు అందులో నుంచి ఫిల్టర్ చేసిన తర్వాత ఇప్పుడు ఉన్న వారికి మొత్తం దాదాపు 50 నుంచి 52 లక్షల మంది అయితే అవుతారట వారి సంఖ్య. సో వారందరికీ ఇస్తారా లేదంటే కొంతమందికే ఇస్తారా అనేది కూడా మనకు ప్రభుత్వం మొత్తానికి చెప్తుంది ఏంటంటే 6,000 రూపాయలు వికలాంగులకు, అదేవిధంగా 4,000 రూపాయలు ఏదైతే నార్మల్గా అన్ని రకాల కేటగిరీ వారికి ఫస్ట్ దివ్యాంగులకు ఇచ్చిన తర్వాతనే వీరికి ఇస్తామని చెప్పేసి అప్డేట్ వస్తుంది. ఈ నెల పెన్షన్లు ఏ తారీఖు నుంచి జారీ చేస్తారు ఏంటంటే, సో ఎన్నికల నోటిఫికేషన్ ఉంది కాబట్టి వాస్తవానికి ఈ నెల పెన్షన్ అనేది ఇచ్చే అవకాశాలు ఉందంటే ఇస్తారనమాట. రైతు భరోసాకు ఇలాంటి కొనసాగింపు చేసేటువంటి పథకాలకి ఏదైతే ఆ ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ఎన్నికల సంఘం రూల్స్ వర్తించవు. కానీ ఈ నెల దాదాపు పూర్తి స్థాయిలో కూడా మనకు రేపు లేదంటే ఈ నెల 23 తారీఖు నుంచి కొంతమందికి వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. సో వాస్తవానికి ఎంత ఇస్తారు ఏంటంటే 2,016 రూపాయలు, అదేవిధంగా 4,016 రూపాయలు అయితే ఇవ్వాలి. సో అందరికీ ఇస్తారా కొంతమందికి ఇస్తారని చెప్పేసి చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. సో మరి ఆ ప్రభుత్వం అనేది ఆర్థిక బడ్జెట్ బట్టి ఇందుకు సంబంధించి ఎవరి అంటే ఎంతమందిని తీసుకోవాలి ఏందనేది ఫైనల్గా రిపోర్ట్ అనేది రెడీ చేయమని చెప్పేసి మంత్రి సీతక్క చెప్పారట. సో ఆ రిపోర్ట్ అనేది రెడీ చేస్తున్నారు. అది రెడీ అయిన వెంటనే మనకు ఆ కొత్త పెన్షన్ అనేది వచ్చే నెల నుంచి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంది. సో ఇందులో ఇప్పుడు కొత్త రేషన్ కార్డులో ఆసరా పెన్షన్లకు లింకప్ ఉంది కాబట్టి వారు తప్పనిసరి రేషన్ కార్డు తీసుకుంటే మనకి ఏప్రిల్ నుంచి సన్న బియ్యం ఇస్తారు, 6 కేజీల బియ్యం ఒక్కొక్కరికి. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కూడా ప్రభుత్వం చెప్పింది ఏంటంటే దివ్యాంగులకు కావచ్చు, ఒంటరి మహిళలకు, పారిశుద్ధ కార్మికులు, ఈ ఫస్ట్ L1 కేటగిరీలో ఉన్న వారందరికీ అయితే కేటాయిస్తున్నారు. రైతు భరోసా అంటే కొంతమంది ఏదైతే 60 సంవత్సరాలు పైబడిన వారి భూమి ఉంటుంది, అందులో వారికి 1 ఎకరం, 2 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు ఇలా చాలా మందికి ఉంటుంది కాబట్టి వారికి తప్పనిసరిగా డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అవుతాయి అనమాట. మీ ఫోన్లోకి మెసేజ్ కూడా వస్తాయండి, ఒకసారి చెక్.